నమస్కారాలు. ఈరోజు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రొఫెసర్ అజ్మీర సీతారాం నాయక్ గారు మరి సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పదిహేడో తారీఖున మేము ప్రతి ఏటా జరుపుకుంటాము. కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మరి జాతీయ పండుగగా గుర్తించే జాతీయ మరి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి మరి సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలను నెరవేర్చే విధంగా మరి ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు మరి ఆయన ఎంపీ అయిన తర్వాత పార్లమెంట్లో అనేక పాఠ్యపుస్తకాల్లో చరిత్రను వెలికితీసి మరి జాతీయ అభ్యున్నతి కోసం మరి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈరోజు కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని సేవాలాల్ మహారాజ్ గారి జాతి సెలవు దినాన్ని సెలవు దినంగా ప్రకటించి జాతీయ పండుగగా గుర్తించాలని చెప్పేసి ఈరోజు మా గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మరి అజ్మీర సీతారాం నాయక్ గారు వారు ఈరోజు ఇచ్చేశారు. కాబట్టి మరి దానికి సంబంధించినటువంటి విషయాలు మీతో పంచుకోవాల్సిందిగా సీతారాం నాయక్ గారిని కోరుకుంటున్నాము.
పాల్గొంటున్న వాళ్ళు
ఈ సమావేశంలో మా గిరిజన సంఘ నాయకులు మరి సీనియర్ నాయకులు రామదాస్ నాయక్ గారు, మరి గుగులోత్ రాజు నాయక్ గారు ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, అలాగే ధరావత్ తిరుపతి నాయక్, మన సిద్దిపేట జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు భాస్కర్ నాయక్ గారు, మా పూజారి రమేష్ మహారాజ్ గారు, మా ఎస్పి నాయక్ గారు, విఠల్ నాయక్ గారు, సంతోష్ గారు, భాస్కర్ నాయక్ గారు, శ్రీనివాస్ నాయక్ గారు, సీతారాం నాయక్ గారు, మరి మా గిరిజన మా గిరిజన సంఘ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ తరపున మా తరపున వాళ్లకు నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మా సీతారాం నాయక్ గారు మరి ఇవాళ జరిగినటువంటి మా బండి సంజయ్ కుమార్కు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఈటల నాయక్ గారు
దాని గురించి వివరిస్తారు ఇప్పుడు సీతారాం నాయక్ గారు.
ప్రింట్ అండ్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న మిత్రుల పరిచయం మీకు తిరుపతి గారు చెప్పారు. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డెబ్భై ఐదు సంవత్సరాలు ఈ దేశం స్వతంత్రాన్ని పూర్తి చేసుకుంది. స్వతంత్రానికి పూర్వమే గిరిజనులుగా నిర్ధారించబడ్డటువంటి వివిధ పేర్లతో ఉన్నటువంటి బంజారాల ఆధ్యాత్మిక గురువులు కానీ, వీర యోధులు కానీ, వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలు, పండుగలు కానీ ఇంతవరకు ఈ దేశంలో పరిపాలకులు ఎవరు గుర్తించలేదు. అది మాకొక మచ్చగా మిగిలి మీకు అందరికీ తెలుసు. మేము ఎవరనే ప్రశ్న తలెత్తుతూ ఉంది. చాలామందికి ఈ దేశం పురోగతిలో మేము పాల్గొన్నటువంటి చరిత్ర మీరు మొఘలులు కానీ, ఆంగ్లేయులు కానీ, నిజాంలు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ వాళ్ళ యొక్క గ్రంథాలు చరిత్రలో మా కష్టాలను వివరించినటువంటి విషయం కూడా చాలామందికి ఎవరికి తెలియదు. మరి ఇవన్నీ ఉండగా చరిత్ర ఎందుకు బయటికి రాలేదంటే మా భాషకు లిపి లేదు. భాష అక్షరబద్ధం కాక మా కవులు, కళాకారులు మా ఇతిహాసం ఏదైతే ఉందో చరిత్రగా మారిన ఇతిహాసాన్ని వాళ్ళు మాకే వివరించడం జరిగింది. మీరు కొంచెం వెనుకకి వెళ్తే ఈ బంజారా అనేది ఒక ధాన్యం పేరు. ఎందుకంటే ఆ రోజులో ఈ దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు రవాణా మార్గాలు లేనటువంటి రోజులలో బంజారాలు పశువులలో దేవతలు కొలువై ఉంటారని వాటిని నమ్ముకొని దాని ద్వారా తమదైనటువంటి ఒక లదని, అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మారడానికి ఓ రవాణా వ్యవస్థను స్థాపించుకొని రహదారులు లేకుంటే దారులు కనిపెట్టుకుంటూ అన్ దేశమంతా పద్దెనిమిదవ శతాబ్దం వరకు దేశమంతా వ్యాపించి అన్ని అందరి ప్రజలకి కావలసినటువంటి అత్యవసర నిత్యావసర సరుకులతో పాటు సైనికులకు ఆయుధాలను కూడా పంచినటువంటి చరిత్ర మాకుంది. నేను చాలా క్లుప్తంగా మీ ముందు ఉంచుతా ఉన్నాను. అయినా ఈ చరిత్ర బయటికి రాక బాహ్య సమాజంలో లేక బంజారాలు ఎవరు, బంజారాలు వలసవాదులు, ఇక వాళ్ళు ఎన్ని ఆరోపణలు, అవరోధాలు, అభివృద్ధికి అనేక రకాలైనటువంటి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. సో నేను ఒక విద్యావేత్తగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక ప్రొఫెసర్గా నేను పార్లమెంట్లో పోయినాక నేను దీని గురించి బయటికి తీసుకురాకపోతే నా జన్మకు కూడా స్వార్థం లేదనే ఉద్దేశంతో మా సంఘ నాయకులు అన్ని అన్ని సంఘ నాయకులతో కలిసి నేను గత రెండు పది ఐదు సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాలు అయింది, ఏదో ఒకటి పార్లమెంట్లో బహుశా నలభై రెండు సార్లు మాట్లాడి ఉంటాను నేను. అంటే ఒక కమ్యూనిటీ కాదు, దేశంతో పాటు కమ్యూనిటీ కూడా మాట్లాడిన. దీంట్లో మూడు అంశాలు మేము ముందు ఉంచుతా ఉన్నా. నేను ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఎందుకు మమ్మల్ని అనాథలుగా చూస్తూ ఉన్నారు? మేము చేసిన అన్యాయం ఏంది ఈ దేశంలో? మీరు చిన్న చిన్న కమ్యూనిటీలో కోటి మంది ఉంటే, రెండు కోట్లు ఉంటే ఆ భాషను ఆరవ షెడ్యూల్లో చేస్తూ ఉన్నారు, చేర్చిండ్రు. మరి పన్నెండు కోట్లు దేశ విదేశాల్లో ఒకే భాష మాట్లాడేటువంటి బంజారా భాషకు ఇప్పటివరకు ఎయిత్ షెడ్యూల్లోకి వెళ్ళలేదు. అది మేమే మౌఖికంగా తరతరాలుగా దాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ఆధునిక యుగంలో ఈ భాష అంతరించే ప్రమాదం ఉంది. భాష అంతరిస్తే జాతి అంతరించినట్టే. మేము ఇంకా అనాథులుగా అవుతాం కనుక అదొక ప్రశ్న మా ముందు ఉంది. రెండవది, హాతీరాం బావాజీ, ఇది చాలామందికి హాతీరాం బావాజీకి బంజారాకి ఏం సంబంధం అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. దీనికి నిదర్శనం ఒకటే, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యావత్మాల్ జిల్లా మహారాష్ట్రలో జరిగినటువంటి బంజారాల విరాసత్ పేరుతోటి మా సంస్కృతి సంప్రదాయాలను కాపాడడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఒక భవనాన్ని నిర్మించి ఆ సభలో బహుశా ఈ దేశంలో మొదటి ప్రధానమంత్రి ఈ దేశం కొరకు బంజారాలు ఏం చేశారో మీకు తెలుసా? సేవాలాల్, హాతీరాం బావా, లఖీసా బంజారా, గురు గోవింద్ వీళ్ళంతా బంజారాలు. వాళ్ళ చేసిన సేవను మనం వెలగట్టలేమని దేశ ప్రధాని చెప్పారు. దాంతోపాటు హతిరాం బావా గురించి పద్దెనిమిది వందల నలభై మూడులో మఠం వారి వారి మరణాంతరం ఆ తర్వాత మఠంగా గుర్తు అతని నివాసం మఠంగా ఏర్పడింది. ఆ మఠంలో కేవలం ఈ దేశ విదేశాల్లో ఉన్న బంజారాలే పోతారు కానీ వేరే కమ్యూనిటీ పోదు అక్కడికి, ఇప్పటివరకు కూడా పోదు. కానీ అది బంజారాల వారసత్వంగా గుర్తించవలసినటువంటి మఠాన్ని ఎవరో మహాంతుల పేరు మీద వచ్చి దాన్ని ఆక్యుపై చేసిండ్రు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం మీద వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు. ఏదో అఖాడా రూపంలో ఇది మాదే ఆస్తి, మాకే చెందుతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో అదంతా అన్యాక్రాంతం అవుతూ ఉంది. కనుక దాని మీద దాని మీద కూడా ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి ఒక ఆధారం. అదేవిధంగా రెండు వేల ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు మా బంజారా ప్రజాప్రతినిధుల కోరిక మేరకు హతిరామ్ మఠ్ని మఠ్ ఏర్పాటు చేసి దాంట్లో బంజారాలనే చైర్మన్గా చేయాలనేటువంటి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. సో హతిరామ్ బావాజీ మఠ్ అదృష్టం ఏంటంటే మొన్న ఆయన జన్మదిన సందర్భంగా బహుశా ఇప్పటివరకు డెబ్బై సంవత్సరాలు అక్కడికి ఎవరు రాలేదు. కానీ మా విన్నపాన్ని మన్నించి అక్కడ మా సాధువులు ఉన్నారు, రమేష్ నాయక్ వాళ్ళంతా, మా సాధువుల కృషి మేమందరం పోయి I T D T T D chairman B R Naidu గారిని మఠానికి తీసుకొచ్చి ఆడ అడుగు పెట్టనియరు ఆ మహంతులు. కానీ ఆ రోజున వందల మంది మా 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 సంఘాలు, మా సాధువులు మేము ఆడ భోగ భండారం చేశాం. కనుక ఆ మఠ్ని బంజారాల వారసత్వ సంపదగా గుర్తిస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి ఇప్పటి వరకు ఆ మెమో ఇచ్చి ఉందో దాన్ని గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారిని అమలు చేయాలని వారిని మేము కోరుతా ఉన్నాం. అది కూడా మా ముందున్నటువంటి ఒక సమస్య. ఇక లాస్ట్ మూడవది, అసలు మీకు అందరికీ తెలుసు సేవాలాల్ మహారాజ్ ఎవరు. సంత్ సేవాలాల్ మహారాజ్కు ఉన్నటువంటిది ఏంటంటే, ఇది ఎప్పుడూ జరిగింది కాదు. ఇది ఇది పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేను నాడు వారి జన్మ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అనంతపూర్ డిస్టిక్లో వారు జన్మించారు. జన్మించిన తర్వాత ఆయన ఒక సేవకుడిగా, ఒక దైవానుభూతుడిగా జన్మించారనేటువంటి ఒక నానుడు ఉంది. ఎందుకంటే పద్దెనిమిది వందల డెబ్భై ఒకటిలో ఎప్పుడైతే ఆంగ్లేయులు బంజారాలను క్రిమినల్ ట్రైబల్ చట్టం తెచ్చి మా దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందినటువంటి లదనీ వ్యవస్థను నాశనం చేశారు వాళ్ళు. చేయడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నటువంటి బంజారాలు, ఈ దేశానికి ఆపదల్లో అన్నం పెట్టినటువంటి బంజారాలు దిక్కుతోచని పరిస్థితిలో వ్యసనాలు, మత మార్పిడిల వైపు మొగ్గు చూపుతున్న సమయంలో పదిహేడు వందల ముప్పైలో సంత్ సేవాలాల్ మహారాజు జన్మించారు. ఆ తర్వాత ఆయన తన మొత్తం జీవితాన్ని తన జీవితాన్ని మొత్తాన్ని బంజారాకే కాదు సమాజం కొరకు అంకితం చేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్. ఆయన ఇచ్చినటువంటి బోధనలు ఇవాళ మాకు శిరోధారమై మీరు దేశం మొత్తం ఆలోచించండి. బహుశా హత్రాం బావను లేదా మా సేవాలాల్ మహారాజు మాకున్న సప్తభవాని లేడు, దండి మేరమ సప్తభవానిలా ఆశీస్సులో కానీ బంజారాలు ఇక్కడ టెర్రరిజంలో ఉండరు, దొంగలుగా కూడా మీకు ఎక్కడ కనబడరు. ఏదో ఎవరో ఒకరిద్దరు ఎక్కడన్నా బతుకు తెరువు కొరకు ఏదైనా చేస్తే చేయవచ్చు, కానీ ఆ కమ్యూనిటీ, ఆ జాతికి ఆ గొప్ప పేరు బహుశా మేము ఇవాటికి సేవాలాల్ యొక్క అడుగుజాడలో నడుస్తున్నాం. నేను గతంలో పోయిన పోయిన సంవత్సరం ఐదుగురు ఎంపీలతో కలిసి ఈ ఇది కేవలం ఒక వర్ధంతి కానీ జయంతిని కానీ గుర్తించాలంటే కేంద్ర మంత్రిత్వ శాఖ, కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖనే దీనికి ప్రారంభించాలి. మరి దీనికి చైర్మన్గానేమో హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఉన్నారు. కనుక గత సంవత్సరం బండి సంజయ్ గారు, డికే అరుణ గారు, ఈటల రాజేందర్ గారు, వీళ్ళందరి కిషన్ రెడ్డి వీళ్ళందరి సహకారంతో మేము ఆల్రెడీ ఈ ప్రాసెస్ను ముందుకు కదిలించాం. షెకావత్ గారికి ఇచ్చాం. షెకావత్ గారు దాన్ని ఆ ఆ సేవాలాల్ జయంతికి ఓం బిర్లా గారు కూడా అక్కడికి ముఖ్యమంత్రి చీఫ్ గెస్ట్గా వచ్చారు. అది ఇచ్చేసాం. ఇక ఇవాళ జరిగినటువంటి కార్యక్రమం, ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రేపు ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ నడుస్తూ ఉంది. కనుక బండి సంజయ్ గారికి మేము మొత్తం కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి సంఘాలు, నాయకులు, మా సాములు మేము అందరం పోయి వారికి ఒకటే రిక్వెస్ట్ చేసినాం. సార్, వారేమో హోంశాఖ మాత్యులు, మీరేమో స్టేట్ హోంశాఖ, కనుక దయచేసి ఈ సేవాలాల్ జయంతిని వారి దృష్టికి తీసుకెళ్తే రేపు వచ్చేటువంటి పార్లమెంట్లో సేవాలాల్ జయంతిని దేశవ్యాప్తంగా గుర్తింపు చేయాలనేదే మా ప్రధాన డిమాండ్. గుర్తించి దానికి కావాల్సిన సెలవులు కావచ్చు, లేదా ఇతరితర ఏ విధంగానైతే మేము సమాజంలో గుర్తించబడతామో ఆ రాజ్యాంగంలోకి వెళ్తాం మేము. ఇప్పటి వరకు మేము లేము, చాలా ఇబ్బందిగా ఉంది. ఏదో ఐదు రాష్ట్రాల్లో ట్రైబల్లో ఉండి ఆ పేర్లు తెలియక దేశమంతా ఒకే జాబితాలో ఉండవలసినటువంటి బంజారాలు లేక మమ్మల్ని నానా రకాలుగా అవమానాలు, ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం మీకు తమకు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా నేను మీడియాను ఒకటే కోరుతున్నా, ఏం ఈ దేశంలో మేము బిచ్చగాళ్ళమా? ఈ దేశంలో అందరు పుట్టినట్టు మేము పుట్టలేదా? అసలు ఇంత పెద్ద కమ్యూనిటీ ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఏ కులమైనా ఇంకో రాష్ట్రంలో ఆ కులంలో ఆ భాష మాట్లాడరు, వాడికి ఆ సంస్కృతి సంప్రదాయాలు ఉండవు. కానీ ఈ ఈ దేశంలో పుట్టినటువంటి బంజారా అనే పన్నెండు కోట్ల వ్యక్తులు ఒకే వేష, భాష, భూషణలు, ఆచార వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు దేశ విదేశాల్లో జిప్సీ బంజారా, రోమా బంజారాగా పిలిచేటువంటి బంజారాలు ఒకే భాష మాట్లాడుతున్నాం కదా. ఈ దేశ సనాతన ధర్మాన్ని మేము కాపాడుతున్నాం లేదా భోగ భండార ద్వారా? ఎందుకు మేము మీకు దృష్టిలో రావడం లేదు? ముఖ్యంగా మేము బండి సంజయ్ గారికి ఇదే చెప్పాము. బండి సంజయ్ గారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి ముప్పై ఎనిమిది మంది బంజారా పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. కాదా ఇది? ఎవరైనా కాదా అని చెప్తారా? ఏం మిగిలింది తెలంగాణలో మాకు? మాకు తెలంగాణలో ఏం మిగిలింది? ఏం చేసినాం మేము? ఏం పాపం చేసినాం? ఎందుకు సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయడానికి అక్కడ వరకు పంపించాలి కదా, మీరు పంపించడం లేదు. అది పంపించకపోతే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇప్పటి వరకు విభజన జరగలేదు. ఇక్కడ ఉండేటువంటి ముప్పై రెండు తెగలు మిగిలినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగినాక. ఈ ముప్పై రెండు తెగలలో ఒకే వేష భాష భూషణలు ఉన్నటువంటి బంజారాలు ఏడు శాతం, అవునా కాదా? ఇది అఫీషియల్ చెప్పేది ఒక ప్రొఫెసర్, రాజకీయ నాయకుని కంటే ముందు నేను ప్రొఫెసర్గా చెప్తాను. ఏడు శాతం ఉన్నామంటే ముప్పై ఐదు లక్షలు ఉన్నాం కదా, మిగిలిన ఒక్క ముప్పై ఒక్క తెగల జనాభా మూడు శాతం. అయినా మాకేం వాళ్ళకు మాకు మీద ఏం లేదు, మాకు మీ వాళ్ళ మీద ఏం లేదు. కానీ మేమే కదా అరవై మూడు నియోజకవర్గాల్లో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి తలరాత రాసేటువంటి శక్తి ఇక్కడ ఉన్న బంజారా బిడ్డలకు ఉన్నదా లేదా మీరు ఆలోచించండి. ఏమంటున్నారు ఇవాళ ముఖ్యమంత్రి? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? బంజారాలు లేకపోతే నేను గద్దె ఎక్కేవాడినే కాదు. ఇది నేను చెప్తున్నది కాదు, చెప్తున్నారు. ఏం చేస్తున్నారు మాకు? ఎందుకు ఒక ఎస్సీ ఎస్టీ దాన్ని విభజించమని అడిగినాం, మిమ్మల్ని ఇంకేం అడగలేదు. సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ ఇవ్వండి, మీరు స్వయంగా అక్కడికి వెళ్ళండి. బంజారా భాష సిక్స్త్ షెడ్యూల్లో, ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని రెండో స్థానంలో ఉంది. మీకు ఓటేసి గెలిపించిన బంజారాలు ముప్పై ఐదు లక్షల బంజారాల తరఫున మీరు పార్లమెంట్కి పోయినప్పుడు మాట్లాడవచ్చు కదా, మీ ఎంపీలు కూడా మాట్లాడవచ్చు కదా. మేము ఏమీ తప్పు చేయలేదు, మేము దీన్ని దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా హతిరాం బావ మఠం బంజారాల వారసత్వ సంపదగా గుర్తించేదాకా మేము పోరాడతాం. కేంద్ర ప్రభుత్వంతో మాకు ఈ రెండు విషయాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నది. భాషను ఆరవ షె ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలి, సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా డిక్లేర్ చేయాలనేదే మాది మెయిన్ రిక్వెస్ట్, డిమాండ్ కూడా. ఇది ఈనాటిది కాదు, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇదే. అరే ఎవరు లేని, ఎక్కడ పుట్టినో తెలియదు, నేను ఈ కులము ఆ కులము ఈ మతం అని మీరు గద్దెలెక్కి దేశాన్ని పరిపాలిస్తుంటే మా పరిస్థితి ఏంది? మేమేం బిచ్చగాళ్ళమా? ఏం పాపం చేసినాం? మేము ఏం అడుగుతున్నాం? ఏమైనా ముఖ్యమంత్రి పదవులు అడుగుతున్నామా? ఇంకేమైనా మేము దేశాన్ని ఏమైనా పరిపాలించాలనుకుంటున్నావా? అరే మా జాతి కనుమరుగవుతుందయ్యా, బిచ్చమడుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇంత ముప్పై ఐదు లక్షల జనాభా ఉంటే ఇప్పటి వరకు మాకు ఒక మంత్రి ప్ర చెప్పడానికి మాకు ఏమని కోరుతా ఉన్నాం. మేము ఎవరిని నిందించడం లేదు. అందుకోసం మిత్రులారా, ఇవాటి ఉన్నదానికి బండి సంజయ్ గారికి, బండి సం సంజీవ్ కుమార్ గారికి, ఇక్కడ ఉండేటువంటి మా సంఘాలు, మేము ఆయనకు హృదయ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. మీరు రండి, రేపు ఇరవై ఒకటి నాడు పార్లమెంట్ నడుస్తుంది, నేను తప్పనిసరిగా మేము ఉన్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలం అమిత్ షా గారిని కలు కలుస్తాం. ఇది జెన్యున్, ఇది ఇది అవసరము. నేను కూడా గతంలో చాలామందికి చెప్పిన, సేవాలాల్ మహారాజ్ ఒక దైవానుభూతుడు, ఆయన అంటే నా పేర్లోనూ గొప్పతనం ఉంది కనుక ఆ ఆయన జన్మదినాన్ని గుర్తించడాన్ని నా శాయశక్తుల కృషి చేస్తానని హామీ ఇచ్చినటువంటి, మాట ఇచ్చినటువంటి బండి సంజయ్ గారికి మేమందరం మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జై సేవాలాల్. జై బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత.